ఏమండి?
కరాగ్రే వసతి లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితాః గౌరీ, ప్రభాతే స్వపత్ని దర్శనం. ధర్మపత్నికి నమస్కారం.
ప్రభాతే స్వపత్ని దర్శనం అనరు, ప్రభాతే కరదర్శనం అనాలి. మీరు నాకు నమస్కారం పెట్టకండి, మీకంటే చిన్నదాన్ని, ఆయుక్షణం అవుతుంది.
స్త్రీ ప్రకృతితో సమానం. నమస్కారం పెట్టొచ్చు. నమస్కారం ఏంటి, సాష్టాంగ ప్రణామమే చేయొచ్చు.
అవునా?
అవును.
ఏమండి, రాత్రి నాకు మంచి కల వచ్చిందండి.
అవునా మందారం, నాకు కూడా మంచి కల వచ్చింది తెలుసా?
అవునా? అయితే ముందు మీరే చెప్పండి.
ముందు నీకు కల వచ్చిందని చెప్పావు, నువ్వే చెప్పు.
నాకు మీరు మంచి డైమండ్ నెక్లెస్ కొనిచ్చినట్టు కల వచ్చిందండి.
అవునా?
మరి మీకేం కల వచ్చిందో చెప్పండి.
నాకా మా మామ, అదే మీ నాన్న, నువ్వు కొంటున్న డైమండ్ నెక్లెస్ కోసం కౌంటర్లో పేమెంట్ చేస్తున్నట్టు కలొచ్చింది.
ఏమండి వింటున్నారా?
అబ్బా, కటెన్ తీకే, కంటి మీద వెలుతురు పడుతుంది, చూడలేకపోతున్నాను. కటెన్ వేయి.
నిన్న రాత్రి కూడా నేను మంచి కల చూశానండి.
ఏంటే నీ కలల గోల?
అబ్బా, నిన్న మీరు మందు కొడుతూ చికెన్ మంచింగ్ చేస్తూ అమ్మాయితో డ్యాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారని కల వచ్చిందండి.
అవునా? నా బతుక్కంత సేనుందా?
ఏమన్నారండి?
నేను ఒక విషయం కన్ఫర్మ్ అయ్యాను మందారం.
ఏంటది?
కలలు అసలు నిజమవ్వవు అన్న సంగతి.
బాధపడుతున్నారా?
లేదే, నీకొచ్చిన కలని నేను ఊహల్లో ఆస్వాదిస్తాను.
ఏమండి లేచా?
లెగిసే ఉన్నానే. ఎందుకో ఏమో కానీ చాలా బాగా నిద్రపడుతుంది, కళ్ళొస్తున్నాయి.
అవునా? మీరు కూడా కల చూసారా?
నేను కూడా కల చూశాను.
అయితే ఏం చూసారో చెప్పండి.
నేను కలలో ఒక అందమైన అమ్మాయిని చూశాను. అది ఏమి అందమో, కలువ పువ్వుల్లాంటి కళ్ళు, చందమామ లాంటి ముఖం, బూరెల్లాంటి బుగ్గలు. అబ్బబ్బబ్బబ్బా, నేను వర్ణించలేను, అంత అందంగా ఉంది.
ఆపండి ఆపండి, అక్కడి నుంచి కిందకి వెళ్ళకండి. మీ కల్లోకి వచ్చిన ఆ ఒక్క అందమైన అమ్మాయే కదా?
అవును, అంత కరెక్ట్గా ఎలా చెప్పావు?
ఎందుకంటే దాని మొగుడు నా కల్లోకి వచ్చాడు కాబట్టి.
అబ్బబ్బా, ఆరయ్యింది. లేవండి. ఇరుగు పొరుగు వాళ్ళు వేసి స్నానాలు పానాలు పూజలు అన్నీ చేసేసారు, మీరు మాత్రం లేవలేదు. లేవండి. ఏవండి, నిన్న రాత్రి నాకు మంచి కల వచ్చిందండి.
అవునా? ఏంటో కోయిన్సిడెన్స్, నాకు కూడా రాత్రి కల వచ్చిందే.
అవునా? అయితే నిన్న నేను చెప్పాను కల కోసం, ఈరోజు మీరు చెప్పండి.
అలాగే. రాత్రి కలలో నువ్వు నీ బాయ్ ఫ్రెండ్తో పార్క్లో కూర్చున్నట్టు చూసానే.
అవునా? నా బాయ్ ఫ్రెండ్ మీరు పోల్చేశారా?
రాత్రి నేను చేసిన పొరపాటు ఏంటంటే పడుకునే ముందు కళ్ళద్దాలు పెట్టుకోవడం మర్చిపోయానే.
బతికిపోయాను రా దేవుడా. అబ్బా అబ్బా అబ్బబ్బబ్బా, ఏంటోనండి రోజు రాత్రులు కళ్ళు వస్తున్నాయండి.
అవునా? రాత్రి కూడా కల వచ్చిందా?
అవునండి.
ఏం చూసావు?
ఈఎంఆర్ సెంటర్లో నాకు కావాల్సినవన్నీ షాపింగ్ చేస్తున్నట్టు కల వచ్చిందండి.
అవునా, కలొచ్చిందా?
అవునండి.
మంచిదే, బట్ నాకేం కలొచ్చింది అడగవా?
చెప్పండి, ఏం కల వచ్చింది?
నేను అందమైన ముగ్గురు లేడీస్తో రొమాన్స్ చేస్తున్నట్టు కలొచ్చింది.
ఆ ముగ్గురులో నేనున్నానండి.
నువ్వెలాగుంటావే? నువ్వు ఈఎంఆర్ సెంటర్లో షాపింగ్కి వెళ్ళావు కదా.
అవునండి, ఎవరెవరో మీ కల్లోకి వస్తూ ఉంటారు, నేనెప్పుడు రానండి. ఎందుకండి?
ఎందుకని అడుగుతావేటే? నీకు తెలుసు కదా నేను రోజు పడుకునే ముందు హనుమాన్ చాలీసా చదువుతానని. మందారం మందారం రా, కూర్చో కూర్చో దా.
పెళ్ళయి ఇన్ని సంవత్సరాలు అవుతుంది కదా, మరి మనకి పిల్లలు ఎప్పుడు పుడతారు?
పిల్లలా? నీకు రోజు కళ్ళు వస్తున్నాయి కదా, అంటే నీకు బాగా నిద్ర పడుతుంది.
అవును. అవును.
నాకు రోజు కళ్ళు వస్తున్నాయి అంటే నాకు కూడా బాగా నిద్ర పడుతుంది కదా.
అవునండి.
మన ఇద్దరికీ బాగా నిద్ర పడితే మరి పిల్లలు ఎలా పుడతారే?
అవునా?
పిచ్చిది, దీనికి ఇంకా లైట్ ఎలగలేదు.